డల్ అయిపోయింది అందరూ, యాక్టివ్నెస్ లేదు. Good morning. మీరంతా పిల్లలు. ఈరోజు పిల్లల దినోత్సవం. ఒకసారి పిల్లలందరికీ జయకొడదామా? నేను పిల్లలు అంటా, మీరు జయకొట్టాలి. నేను పిల్లలు అంటా, మీరు జయకొట్టాలి. ఓకేనా? పిల్లలు అంటే మాత్రమే జయకొట్టాలి, వేరే ఏమన్నా జయకొట్టద్దు. ఓకేనా? ఓకేనా? పిల్లలు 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 పిల్లులు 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 పిల్లులు. మీ అమ్మ పిల్లులా మీరు? నేను ఎంతసేపు పిల్లలు అనుకున్నా, మీరంతా పిల్లులా? మరి పిల్లలకు చేయగొట్టిర్రు. పిల్లలు సూపర్. కలివి వనం అనే సినిమా గురించి ఇప్పుడు సార్లు అందరూ చెప్పారు. ముందుగా స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఓడబ్ల్యూఎల్ఎస్ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా అన్న, మీలాంటి వాళ్ళ సపోర్ట్ దొరికితే ఈ సినిమా ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్తానని చెప్పి నమ్ముతున్నాను. నాకు ఈరోజు గట్టి నమ్మకం వచ్చింది మిమ్మల్ని చూసిన తర్వాత. డెఫినెట్గా మీరే రథ రథసారథులా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నమ్ముతున్నా అన్న. ఈ సినిమా తీయాల్సినటువంటి గో- ఎందుకు తీయాల్సి వచ్చిందో ఫస్ట్ మీకు చెప్తాను నేను. దుస్సర్ల సత్యనారాయణ అని చెప్పి సూర్యాపేటలో ఒక వ్యక్తి తన డెబ్బై ఎకరాల ల్యాండ్ని అడవిగా మలిచాడు. ఈ విషయం మీకు తెలుసా అండి? ఎస్. ఆయన స్టోరీ విన్నప్పుడు నాకు అనిపించింది, ఒక మనిషి ఈరోజు గజం జాగుంటే తను ఎట్లా బిజినెస్ చేయాలని ఆలోచిస్తుంటారు. అలాంటిది ఒక సొంత డెబ్బై ఎకరాల ల్యాండ్ని అడవిగా మలిచి పక్షులకు జీవరాశులకు అంకితం చేసి దాని నుంచి ఎలాంటి లబ్ధి పొందకుండా వాటి కోసం వాటర్ ఫెసిలిటీ కల్పించే గుంతలు తవ్వి అవన్నీ చేసిండంటే, ఒక మనిషి చేసిండంటే నాకు అది చాలా ఇన్స్పైర్గా అనిపించింది నాకు. అరే ఏంది ఇది, నిజమా, చేయొచ్చా, ఒక మనిషి అడవిని సృష్టించవచ్చా అని చెప్పి ఇంకెవరైనా చేసిరని చెప్పి నేను వెతకడం మొదలు పెడితే తులసి గౌడ అని కొంతమంది పేర్లు నాకు వచ్చినాయి గూగుల్లో. వాళ్ళందరినీ గురించి వాళ్ళ గురించి చదువుతూ ఉంటే చాలా అద్భుతం అనిపించింది. అంటే వనరులని మనము లేకపోయినా సృష్టించుకోవాల్సినటువంటి బాధ్యత మన దగ్గర ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇలాగే నెగ్లిజెన్స్ చేసుకుంటూ పోతుంటే, పర్యావరణాన్ని ప్రకృతిని నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే, అడవులను కొట్టేసుకుంటూ పోతే రేపటి తరాల్లో పిల్లలు ఆక్సిజన్ సిలిండర్లు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ దౌర్భాగ్యం మనకొద్దు అని చెప్పి ఈ సినిమాని తీయడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఈ సినిమాలో ఎందుకు నేను పెట్టి చేయడం జరిగిందని అంటే, ప్రకృతి ప్రకృతి పరిరక్షణ గురించి వాళ్ళ చిన్న మెదడులో చిన్నప్పుడు ఒక ఇన్సులిన్లా ఇంజెక్ట్ చేస్తే అది వాళ్ళతో పాటు పెరిగి పెద్దదవుతుందన్న ఒక సంస్కారంతో ఈ సినిమాని తీయడం జరిగింది సార్. దానికోసం మాత్రమే తీయడం జరిగింది అది. అండ్ ఖచ్చితంగా పిల్లలు మీరంతా చెట్లు నాటుతున్నారు కదా, నేను ఇప్పుడు ఏ స్కూల్కైనా పిల్లలకి చెట్లు నాటమని చెప్తాను, ఈ స్కూల్లో చెప్పను. ఎందుకు చెప్పను?
ఆ, యా, ఆల్రెడీ మీరందరూ నాటుతూనే ఉన్నారు. నిజంగా నాకు ఇలా చాలా హ్యాపీ అనిపించింది. ప్రకృతికి ఇంత అనుబంధమైన స్కూలు నాకు దొరకడం ఇలా నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అది మళ్ళీ చిల్డ్రన్ డే రోజు. ఇది నిజంగా ఇది చేస్తున్నటువంటి అమ్మగారికి, అంటే అమ్మగారు అప్పుడే ఆలోచించారు, అంటే చిన్నపిల్లలకి వాళ్ళ విద్యతో పాటు ఒక మంచి సంస్కారం అండ్ ప్రకృతి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతను తెలియపరచాలని చెప్పి తను ముందుగానే ఆలోచించి ఈ స్కూల్ను స్థాపించారంటే నిజంగా అమ్మగారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా ఈ సభాముఖంగా. అండ్ పిల్లలు ఖచ్చితంగా మీకు సార్లు చెప్పింది అర్థమైంది కదా, చెట్లు ఎందుకు నాటాలి, ఎందుకు నాటాలి, చెట్ల నుంచి ఏమొస్తుంది మనకు? ఇంకా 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 వర్షాలు, మెయిన్గా వర్షాలు వస్తాయి. ఎక్కడ అడవులు బాగుంటాయో అక్కడ సస్య, అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురుస్తాయి, పక్షులు జీవరాశులన్నీ అద్భుతంగా ఉంటాయి అక్కడ. దాంతో నేచర్ అంతా చాలా బాగుంటుంది. అర్థమైందా? చెట్లను నాటుతారు కదా, మొక్కని చూస్తే మొక్కాలే తప్ప తొక్కేయకూడదు, ఓకేనా? చెట్లను పట్ల ప్రేమించాలి, అభినా అభిమానించాలి, అవిటిని మా అవే దైవం అనుకోవాలి. మీకు టీచర్లకు కూడా చెప్పేది ఒకటే, మేడం వర్షం ఎలా కురుస్తుందని ఎవరైనా అడిగితే, పిల్లలు అడిగితే మిమ్మల్ని ఎప్పుడైనా దేవుడు కురిపిస్తాడు అని చెప్పకండి ప్లీజ్, దయచేసి. ఒక మొక్క నాటితే ఒక చినుకు రాలుతుందని చెప్పండి. ఒక మొక్క నాటితే ఒక చినుకు రాలుతుంది అని చెప్పండి. Thank you, thank you so much sir. ఒక మంచి సినిమా ఇది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ నాన్నలకు చెప్పండి. ఒక డైరెక్టర్ అంకుల్ హైదరాబాద్ నుంచి వచ్చిండు, కలివి వనం అనే సినిమా తీసిండు, అది మా పిల్లల కోసం తీసిండట, ఖచ్చితంగా మీరు మాకు సినిమా చూపించండి అని చెప్పి మీ పేరెంట్స్కి చెప్పండి, ఓకేనా? మీ మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ బంధువులకి, మీ చుట్టాలకి అందరికి చెప్పండి సినిమా గురించి. మంచి సినిమానే కదా ఇది, మంచి స్టోరీ కదా ఇది. ఇప్పుడు ఈ స్టోరీ గురించి చెప్తా. ధరణి, ఈ అమ్మాయి పేరు ధరణి. ధరణి అంటే ఏంటి? ఎస్. సూర్య, సూర్య అంటే ఏంటి? గంగజల. గంగజల అంటే ఏంటి? యా. పవన్, పవన్ అంటే ఏంటి? ఎస్. ఆకాష్, ఆకాష్ అంటే ఏంటి? యా, ఆకాశము. ఆకాశం రాలేదు, షూటింగ్లో బిజీ ఉన్నది ఈరోజు. పంచభూతాలు అంటే ఐదుగురు పిల్లలు, హరిత అనే ఒక టీచరు, భూమయ్య అనే ఒక రైతు, వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి అడవిని, ఎన్విరాన్మెంట్ని ఎలా కాపాడుకున్నారనేదే ఈ సినిమా స్టోరీ.
ఈ సినిమా స్టోరీ మీకు ముందే చెప్పేస్తున్నా, బట్ ఎలా కాపాడుకున్నారో మీరు చూస్తే తెలుస్తుంది. పంచభూతాలు లాంటి ఐదుగురు పిల్లలు, ఆ? హరిత అనే ఒక టీచరు, మీలాంటి స్టూడెంట్స్ వీళ్ళు కూడా సినిమాలో. ఆ పిల్లలు, హరిత అనే టీచరు, భూమయ్య అనే ఒక రైతు, అడవిని సృష్టించినటువంటి ఆ భూమయ్య అనే ఒక రైతు, వాళ్ళ ఉన్న ఊర్లో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఎలా కాపాడుకున్నారనేదే ఈ సినిమా స్టోరీ. నచ్చిందా? ఇప్పుడు నచ్చితే నేను ఒక మాట అంటా, మీరందరూ జరిగిన కలిసి నాకు ఏకీభవిస్తారా మీరంతా? నేను కలివి వనంతో అంట, మీరంతా కలిసి నడుస్తామని చెప్పండి. అంటారా? కలివి వనంతో, కలివి వనంతో, కలివి వనంతో. Thank you. Happy Children's Day. Thank you.